నెల్లూరు నగరంలోని జెండా వీధి సమీపంలో ఆంధ్ర బ్యాంకు వద్ద దీన్ మ్యారేజీ లింక్స్ మరియు A to Z general store ఘనంగా ఈరోజు మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. దీన్ మ్యారేజీ లింక్స్ నందు మతాలకు, కులాలకు అతీతంగా వివాహ పరిచయ వేదికగా మ్యారేజీ లింక్స్ ని ఏర్పాటు చేసినట్లు షేక్ దిన్ ఇస్లాం పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారు, తమ కుమారులు షేక్ ఉస్మాన్, షేక్ సోహెబ్, షేక్ దీని ఇస్లాం, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈరోజు జెండా వీధిలో మెయిన్ సెంటర్లో దీన్ మ్యారేజ్ లింక్స్ అని చెప్పేసి ఒక నెల్లూరులో ఒక అద్భుతమైన ఇది అనమాట. ఏమంటే చాలా మంది మ్యారేజెస్కి ఒక ప్లాట్ఫామ్ వెతుక్కుంటూ ఉంటారు. ఆ వెతుక్కునక్కర్లేదు. ఇప్పుడు దీన్ ఇస్లాం అని చెప్పేసి మా నాన్నగారికి చాలా మిత్రులు, మనకు కూడా చాలా అభిమాని. ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది ఆఫీసు. ఏ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఎనీ క్యాస్ట్ వాళ్ళకి మ్యారేజ్ లింక్స్, మీ ఇంట్లో పాప కానీ బాబు కానీ ఉంటే మీ మ్యారేజ్ కావాలంటే ఇక్కడ సార్తో కలిస్తే ఈయన నెంబర్ కూడా చెప్తారు ఇప్పుడు మీకు. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఆయన వస్తారు, మీరైనా వచ్చి ఇక్కడ కలవచ్చు. మీకు కావాల్సిన మంచి సంబంధం సెట్ చేసి నమ్మకంగా ఇస్తారు. ఎందుకంటే ఇతనికి మంచి పేరు ఉంది దాంట్లో, ఒక నమ్మకమైన పర్సన్ అన్నమాట. ఎవరో ఏదో చెప్పేశారు, వాళ్ళకి ఇచ్చి మ్యారేజ్ చేసిన తర్వాత ఆ ప్రాబ్లమ్స్ లేకుండా ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటూ ఇక్కడ ఇతను ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఆయన మాటల్లో కూడా నిన్న ఒక మాట చెప్పారు, ఒకవేళ కొద్దిగా డబ్బు లేని వాళ్ళు వాళ్ళకి వాళ్ళ ఇంట్లో అమ్మాయి కానీ ఉంటే నేను ఫ్రీగా సంబంధం చూస్తాను అని చెప్పడం, అది కూడా చాలా అద్భుతమైన విషయం. ఈ మాటకి అందరూ క్లాప్స్ కొట్టాలా, ఎందుకంటే ఆ ఒక మంచి గుణం ఆయన మనసులో ఉంది కాబట్టి ఆయన గ్యారంటీగా సక్సెస్ అవుతాడని ఆ నమ్మకం ఉంది. అంటే ఇంట్లో మీ ఇళ్లలో ఎవరన్నా కానీ పాప కానీ ఉంటే మ్యారేజ్ కాకుండా ఈయన దీన్ ఇస్లాంకి వస్తే ఒకసారి కన్సల్ట్ అవ్వండి, మీకు మంచి సంబంధం చూసి సెట్ చేస్తారు. ఆ నమ్మకం అయితే నాకు కూడా ఉంది కాబట్టి నేను ఈరోజు నేను పిలవంగానే రావడం జరిగింది. అందరూ ఈయనకి సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం అండి.
ఇస్లాం నా పేరు. దీన్ మ్యారేజ్ లింక్స్ నేను నెల్లూరు జిల్లాలో జెండా వీధిలో మన ముస్లిం స్ట్రీట్లో మెయిన్ రోడ్లో నేను స్థాపించాను. ఇదేంటంటే పేద పిల్లకాయలు కానీ ముస్లిం సోదరులు, ఆడపిల్లకాయలు, మగ పిల్లకాయలు ప్రతి ఒక్కరికి నేను ఒక సేవా దృక్పథంతో చేయాలని చెప్పి నా కోరిక. ఇప్పటికి 28 పెళ్ళిళ్ళు చేశాను. 29వ పెళ్లి కూడా త్వరలో జరుగుతుంది. మన సారు ఇంతియాజ్ సార్, మన మదీనా వాచ్ కంపెనీ చైర్మన్ గారు, నేను పిలవంగానే ఎన్నో పనులు పెట్టుకొని, ఎన్నో కార్యక్రమాలు పెట్టుకొని, హైదరాబాద్, వైజాగ్ క్యాంపులు కూడా పెట్టుకొని క్యాన్సిల్ చేసుకుని నా కోసం వచ్చాడు. ఆయన హ్యాండ్ వచ్చి గోల్డెన్ హ్యాండ్, నాకు తెలుసు. చాలా మంది చెప్పారు గోల్డెన్ హ్యాండ్ వల్ల ఆయన అల్లా ఆయన మనసులో మార్చేసి ఆయన కుడికాలు నా ఈ షాపులో పెట్టి నాకు ఆశీర్వాదం, మా ఈ ఏరియా ముస్లిం సోదరులు, హిందూ సోదరులు, క్రిస్టియన్ సోదరులు అందరూ, పెద్దోళ్ళు అందరూ, వాళ్ళందరూ ఆశీర్వాదం నాకు కావాలా. మీ మీడియా వాళ్ళు కూడా, పేపర్ వాళ్ళు కానీ, టీవీ వాళ్ళు అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నా నంబర్ వచ్చి 9849686199.
ఈ ఫోన్కి ఫోన్ చేస్తే నేను మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడి, మీతో ఏ లైన్ మీకు కావాలో ఆ లైన్లో నేను సెట్ చేసే, మీకు సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. దీన్ మ్యారేజ్ లింక్స్ ప్లస్ దీన్ A to Z అని మన పార్ట్ టైంలో దానికి కూడా ఒక షాప్ లాగా పెట్టుకుంటున్నాను. అది కూడా మన ముస్లిమ్స్ ఇక్కడ జెండా వెస్ట్ ప్రజలు మొత్తానికి సేవ చేయాలని, రాత్రి పగలు కష్టపడి మీకు అందరికి సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు సెలవు తీసుకున్నాను. దీన్ని.